హాయ్, నేను మీ ఆవకాయ పిల్ల మీ షణ్ముఖ ప్రియ. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటి అనుకుంటున్నారా? వీడియోలోకి వెళ్ళే ముందు అయితే వరలక్ష్మీదేవి వ్రత శుభాకాంక్షలు.
ఈరోజు వీడియో వచ్చేసి వరలక్ష్మి దేవి వ్రత అయితే దగ్గరలో ఉంది కాబట్టి మా దగ్గర ఉన్న రూప్స్ అన్ని కూడా మీకు పరిచయం చేస్తాను.
మా దగ్గర అయితే nine one six K D M hallmark తో రూపులు అయితే తయారు చేయబడినాయి. అవి ఇప్పుడు మీకు చూపిస్తాను.
మా దగ్గర ఉన్న అవైలబుల్గా ఉన్న రూప్స్ అయితే వన్ గ్రామ్, హాఫ్ గ్రామ్, అనా ఎత్తు, అర్ధనా ఎత్తు, కాని ఎత్తు.
మా దగ్గర ఉన్న రూప్స్ అయితే నైన్ వన్ సిక్స్ హాల్మార్క్ తోటే తయారు చేయబడినాయి. హాల్మార్క్ రూపు మీకు పరిచయం చేస్తాను. కేడిఎంతో అయితే తయారు చేయబడింది.
ఈ రూప్స్ అన్ని కూడా మా దగ్గర అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీకు కావాల్సిన వాళ్ళు శ్రీ కార్తికేయ జ్యువెలరీస్ జగ్గంపేట షాప్కి వచ్చి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
మా దగ్గర అయితే వెండి రూపులు, రాగి రూపులు కూడా అవైలబుల్ గా ఉన్నాయి. శ్రీ కార్తికేయ జ్యువెలరీస్ జగ్గంపేట షాప్ లో అయితే అవైలబుల్ గా ఉన్నాయి. శ్రీ కార్తికేయ జ్యువెలరీస్ కస్టమర్ దేవుళ్ళకు, ఆడపడుచులకు, అక్క చెల్లెమ్మలకు కూడా అందరికీ కూడా వరలక్ష్మి దేవవ్రత శుభాకాంక్షలు. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.